ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
మన హీరోయిన్స్ నార్త్ అండ్ సౌత్ రెండు చోట్ల ఇప్పుడిప్పుడు బాగానే బిజీ అవుతున్నారు. అయితే వీరందరికన్నా ముందే నార్త్లో సినిమాలు చేసిన లేడీ Shruti Haasan. అక్కడికి ఇక్కడికి ఉన్న తేడాను చాలా స్పష్టంగానే షేర్ చేసుకున్నారు ఈ బ్యూటీ. ఇంతకీ Shruti Haasan ఏం చెప్పారు? Come on, let's have a look on it.
Star kid గా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు శృతి. అయినా ఆ ట్యాగ్ ని దాటి నిలదొక్కుకోవడానికి ప్రయత్నించి సక్సెస్ కూడా అయ్యారు. ఒకవేళ ఎవరైనా తన్ని స్టార్ కిడ్ అన్నా తనకేం ఇబ్బంది లేదంటున్నారు ఈ లేడీ. తన తండ్రి ఎంతో మందికి స్ఫూర్తి పంచారని, తనకు పంచడంలో తప్పేంటని చెప్తున్నారు. కమల్ హాసన్ ఎప్పుడూ డబ్బు గురించి, బాక్సాఫీస్ నంబర్ల గురించి ఆలోచించలేదన్నది శృతి చెప్తోన్నమాట. ఎప్పుడూ క్రాఫ్ట్ గురించి, అందులో పర్ఫెక్షన్ గురించి, ప్రేక్షకులను ఎలా ఎంటర్టైన్ చేయడం అనే విషయాన్ని గురించి మాత్రమే కమల్ ఆలోచిస్తారని షేర్ చేసుకున్నారు. నార్త్ లో వర్క్ చేసిన శృతి అక్కడి వర్క్ కల్చర్ గురించి కూడా చాలా స్పష్టంగా మాట్లాడారు. సౌత్ లో ప్రతి విషయానికి క్రమశిక్షణ ఉంటుందని, నార్త్ లో అది అంతగా కనిపించదని చెప్పారు మిస్ హాసన్. దక్షిణాదిలో బాగా డబ్బున్నవారు కూడా పాత కారులో తిరగడానికి ఇబ్బంది పడరని చెప్పారు. నార్త్ లో ఆడంబరాలు ఎక్కువని అన్నారు. దక్షిణాది నటీనటుల్లో వినయం, గౌరవం ఎక్కువగా కనిపిస్తాయన్నది హాసన్ డాటర్ అబ్జర్వేషన్. సంస్కృతి సంప్రదాయాలకు పెద్దపీట వేస్తారని, కొబ్బరికాయ టు గుమ్మడికాయ ప్రతిదీ పద్ధతి ప్రకారం జరుగుతుందని, నార్త్లో ఇలాంటివి కాస్త అరుదుగా ఉంటాయని చెప్పారు. ఒకప్పటితో పోలిస్తే తండ్రి గురించి, సౌత్ గురించి శృతి చాలా బాగా ఓపెన్ అవుతున్నారని అంటున్నారు నెటిజన్స్.